ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో కొంచెం అవకాశాలు ఎక్కువయ్యేసరికి సెలబ్రిటీ స్థాయి వచ్చేస్తుంది. సెలబ్రిటీ స్థాయి రాగానే వారు క్లబ్బుల్లో, పబ్బుల్లో, గ్లామర్ షోలలో వాళ్ళు చేసే హంగామా హడావుడి మామూలుగా ఉండదు. సురేఖవాణి పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఇటీవల కాలంలో బాగా పాపులర్ అయిన సెలబ్రిటీల్లో నటి సురేఖవాణి కూడా ఒకరు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లో నటించి సురేఖవాణి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అక్కగా, వదినగా, తల్లిగా తన నటనతో సురేఖవాణి ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. సురేఖవాణి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఈ వీడియోలో మరింత సమాచారం తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోని లైక్, షేర్ చేయండి. సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా సురేఖవాణి తన సోషల్ మీడియాలో షేర్ చేస్తోంది. కూతురు సుప్రీతతో కలిసి సురేఖవాణి చేసే హంగామా అంతా ఇంతా కాదు. అందం విషయంలో కూతురుతో పోటీ పడుతుందంటే ఆమె గ్లామర్ను ఏ రకంగా మెయింటైన్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. కూతురు సుప్రీత కూడా సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంది. తన హాట్ హాట్ ఫోటోలతో కుర్రకారు మతి పోగొడుతుంటుంది. కూతురు సుప్రీత కెరీర్ను సెట్ చేయడానికి సురేఖవాణి గట్టిగానే కష్టపడుతుంది. సుప్రీత ఓ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. బిగ్ బాస్ రన్నర్ అమర్దీప్తో కలిసి ఓ సినిమా చేస్తుండగా ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ చిత్రం లవ్ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కబోతుందని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే సుప్రీత తాజాగా తన సోషల్ మీడియాలో తన వెకేషన్ ఫొటోస్ను షేర్ చేసింది. అమ్మడు తనదైన శైలిలో గ్లామర్ ట్రీట్ ఇచ్చి పడేసింది. ఉప్పొంగే ఎద అందాలతో మత్తెక్కించింది ఈ బ్యూటీ. ఈ బ్యూటీ తన ఉప్పొంగే ఎద అందాలను కెమెరా ముందు ప్రదర్శించింది. ఈ ఫోటోలు క్షణాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన నెటిజన్లు అయ్యే బాబోయ్, ఇదేందిది, సుప్రీత గ్లామర్ డోస్ మరీ శృతిమించిపోతుందిగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇన్నర్వేర్ కనిపించేలా ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. నడుము, నాభి అందాలను చూపిస్తున్న యూత్కు నిద్ర లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఎద అందాలు హైలైట్గా అయ్యేలా పోజులిచ్చింది. అమ్మడు లుక్స్కు అభిమానులు ఫిదా అవుతున్నారు. అంతేకాకుండా పర్ఫెక్ట్ షేప్ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సుప్రీత హాట్ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈమె ఒక్కతే కాదు, తెలుగు ఇండస్ట్రీలో కొంచెం పేరు రాగానే చాలామంది ఆర్టిస్టులు ఇట్లాంటి బాటనే ఎంచుకుంటున్నారు. ఈ మధ్య.